హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో ప్రోటీన్ లడ్డు, అదేనండి ఈ అవిసె గింజ లడ్డు. ఇది తినడం వల్ల మనకి ఎంతో ఆరోగ్యకరంగా ఉండొచ్చు. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. హార్ట్లో బ్లాక్స్ రానవదండి. హెయిర్ లాస్ని తగ్గించి హెయిర్ గ్రోత్ అవుతుందండి. నెక్స్ట్ సర్వికల్ క్యాన్సర్స్, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుందండి. రోజుకో లడ్డు తీసుకుంటే ఇందులో ఫైబర్, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి, ప్రోటీన్స్ ఉంటాయి. వన్ కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. వన్ కప్పు నువ్వులను కూడా వేయించుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. వన్ కప్పు పల్లీలను కూడా వేయించుకోవాలండి. ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. వన్ కప్పు బెల్లం తీసుకుని టూ టేబుల్ స్పూను వాటర్ని యాడ్ చేసుకుని ఇలా లేత పాకం వచ్చే వరకు కొంచెం వేడి చేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న పౌడర్ను కూడా వేసి ఇలా తిప్పి వేడి మీద లడ్డూలాగా చుట్టుకోవాలండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది తినడం వల్ల మనకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ నుంచి మనల్ని కాపాడుతుందండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇది స్కిన్కు కూడా చాలా మంచిదండి. Thank you for watching.